తెలుగుదేశం పార్టీ నా ప్రాణం, కార్యకర్తలు నా ఊపిరి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మెట్టలో మార్పు తీసుకొస్తా. మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఏనాడైనా పేదవాడికి ఐదు వేలు ఆర్థిక సాయం చేశాడా? నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా. కొన్ని వేల జీవితాలు మారుస్తానని ఉదయగిరి tdp jenasena పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరు మండల tdp నాయకుల ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడారు.
పద్నాలుగో తేదీ ఎనిమిది ముప్పై ఎనిమిదికి మనం ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతుంది సీతారాంపురంలో చిన్ననాగంపల్లి. మన ఎన్నికల శంఖారావం ఎల్లుండి మార్నింగ్ ఎనిమిది ముప్పై ఎనిమిదికి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించాలని సీతారాంపురం చిన్ననాగంపల్లికి. ఆ రోజు భోజన కార్యక్రమం కూడా ఉంటుంది మధ్యాహ్నం. మీరు దయచేసి ఏదో ఒక టైంలో అక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించండి. అలా అక్కడి నుంచి మనం మొదలు పెట్టుకొని ఉదయగిరి సీతారాంపురం రూట్ మ్యాప్ వేసుకొని అందరినీ కలవడం జరుగుతుంది. అందరి ఇళ్ళకి వీలైనంత వరకు అందరినీ పలకరించడం జరుగుతుంది. అందరి బాధలు వినడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మేము ఏదైనా సహాయం చేయగలిగితే ఆ సహాయం కూడా చేసుకుంటా ముందుకెళ్తాము. అలాగే.